ఎప్పుడు తొలి ఏకాదశి వచ్చినా మా ఇంట్లో పులిహోర ఉండేవారు, గట్టి లాగించేదాన్ని. కానీ నిజానికి తొలి ఏకాదశి అంటే ఉపవాసంతో చేస్తే నియమనిష్టలతో చాలా మంచిదంట. అందుకని ఈసారి తొలి ఏకాదశికి ఉపవాసం ఉందామని ఫిక్స్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను. ఎప్పుడూ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవడం తప్ప నాకు నేను ఫస్ట్ టైం గా తొలి ఏకాదశి చేస్తున్నాను. అందులోనే ఆ విష్ణుమూర్తిని పూజించుకోవాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. ఈ సంవత్సరం అది కొత్త ఇల్లు మూల ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంట్లోనే. ఉపవాసం అంటేనే ఉండలేమో అయిబాబాయ్ అని భయపడిపోతాం కానండి, దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో చెప్తాను వినండి. ఈ వాళ్ళ ఉపవాసం చేయడం ద్వారా ఐదు జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, ఐదు కర్మేంద్రియాలు, నోరు, చేతులు, కాళ్ళు, పైలు జ్ఞానేంద్రియాలు, మనసు అనేక ఆయుధంలో ఒకే తాటిపై తెచ్చుకోవడానికి సాధ్యమవుతుంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం వల్ల మనిషికి బద్ధకం తొలగిస్తుంది, జీర్ణక్రియ వ్యవస్థ శుద్ధిగా జరిగి శరీరం ఉద్దీర్ణమవుతుంది. అలాగే మన పెద్దలు శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మోక్ష సిద్ధి పొందుతారని అంటారు. ఆ విష్ణుమూర్తి మాయ ఏంటో తెలియదు కానీ నాకైతే ఆ రోజు అసలు ఆకలనే అనిపించలేదండి.